Praise the Lord. మన ప్రభువు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. 92వ కీర్తన 12వ వాక్యాన్ని మనము చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి 92వ కీర్తన 12వ వాక్యాన్ని చదువుకుందాం. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు, లెబానోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ ఈ వాక్యములో మనము చదివినప్పుడు నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేస్తారు అని రాయబడి ఉంది. మరి నీతిమంతులు అంటే ఎవరు? నా దేవుని బిడ్డలారా గమనించండి, నీతిమంతులు అని అంటే ఎవరు అని అంటే యేసు రక్తము చేత కడగబడి సంఘములోనికి చేర్చబడి దేవుని యొక్క వాక్యము చేత దినదినము అభివృద్ధి పరచబడుతూ చెడుతనాన్ని అసహించుకొని నీతిని యథార్థతను దేవుని అందలి భయభక్తులు కలిగి జీవించుచున్నటువంటి వారు పరిశుద్ధ గ్రంథము వారిని నీతిమంతులు అని ప్రస్తావిస్తూ ఉంది. అంతేగాని ఈ లోకములో ఉన్నటువంటి ధనవంతులు, లేకపోతే ఈ లోకములో ఏదో అందరి యొక్క మెప్పు కోరుకొని అందరి ఎదుట వాక్చాతుర్యం కలిగి, లేకపోతే ఏదో అందరూ అభిమానించేటట్లుగా వారి వస్త్రధారణ వారి మాట ఉండేటువంటి వారు కాదండి నీతిమంతులు. నా దేవుని బిడ్డలారా, అటువంటి నీతిమంతులు యేసు రక్తము చేత కడగబడినటువంటి నీతిమంతులట ఎలా ఉండాలి అనంటే ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయబడాలి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అంటే ఒక వ్యక్తి సంఘములో ఉండి వాక్యము చేత దేవుని యొక్క రక్తము చేత, నా దేవుని బిడ్డలారా గమనించండి, పరిశుద్ధపరచబడి రక్షణ అనుభవం కలిగి జీవిస్తున్నటువంటి ఒక వ్యక్తి ఎలా ఉండాలి అని అంటే ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయబడాలి. ఖర్జూర వృక్షాన్ని మనం గమనించినప్పుడు ఆ పైన ఉన్నటువంటి బెరడంతా కూడా, దాని పై రూపం అంతా కూడా ఎలా ఉంటుంది అని అంటే ముళ్ళులు ముళ్ళులుగా ఉంటుంది. కానీ ఆ లోపల చాలా మృదుత్వాన్ని కలిగి ఉంటుంది. నా దేవుని బిడ్డలారా, క్రీస్తును నమ్ముకున్నటువంటి వారు, ఒక క్రైస్తవులు, ఒక ఆత్మీయులు పైకి దుష్టుడికి ఎలా కనబడాలి అని అంటే, లోకానికి, లోకములో ఉన్నటువంటి ఈ కార్యకలాపాలకి ఎలా కనబడాలి అని అంటే, ఖండించినట్లుగా, గద్దించినట్లుగా, వాటితో కలిసిపోకుండా ఒక ప్రత్యేకమైన జీవితాన్ని కలిగి ఉన్నట్లుగా మరి మనము జీవించాలి. దుష్టుడు మనల్ని చూసినప్పుడు వాడికి భయం పుట్టాలి. అంతేకాకుండా లోపల ఒక మృదుత్వం, ఒక దేవుని ప్రేమ కలిగి, నా దేవుని బిడ్డలారా గమనించండి, ఆ ప్రేమ చేత అనేకుల్ని మనము ప్రేమిస్తూ ఆకర్షించాలి దేవుని కొరకు. ఈ యొక్క ఖర్జూరు వృక్షముకున్నటువంటి గొప్ప లక్షణాన్ని ఇప్పుడు నీతిమంతులు కలిగి ఉండాలి అని దేవుని వాక్యము సెలవిస్తుంది. నీతిమంతులు కలిగి ఉండాలి, వాళ్ళు మొవ్వు వేయబడాలి అని పరిశుద్ధ గ్రంథము మనతో సెలవిస్తుంది. ఏ మొవ్వు వేయబడాలి అని అంటే, ఆత్మీయ జీవితంలో వారు మొవ్వు వేయబడాలి, ప్రార్థనా జీవితంలో వారు మొవ్వు వేయబడాలి. నా దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి నీవు దేవుని యొక్క మందిరానికి వెళుతూ రక్షణ భాగ్యాన్ని పొందుకొని, ఒకవేళ ఇంకా నీవు ఇటువంటి గుణాన్ని కలిగి ఉండకపోతే, నీవు ఒక ఖర్జూర వృక్షం వలె నీ ఆత్మీయ జీవితంలో మోవు వేయబడేటువంటి అనుభవంలో పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నడిపించాలని మనసారా కోరుకుంటే ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన మా గొప్ప దేవానికి స్తోత్రాలయ్యా. ఇంతవరకు నీ మాటలు నా తండ్రి అయ్యా, ఇదిగో విన్నటువంటి ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. ఏ రీతిగా అయితేనైనా నీతిమంతులు అయ్యా నా తండ్రి అయ్యా ఖర్జూర వృక్షం వల్లే మొవ్వు వేయబడతారో అలాగ మా జీవితాలు మొవ్వు వేయబడటానికి సహాయం చేయమని, అట్టి కృప మీరు దయచేయమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.